ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి జీతాలు పెన్షన్లకు సంబంధించి మరో కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఉద్యోగుల జీతాలు పెన్షన్లకు సంబంధించి మరో నాలుగు వేల కోట్ల అప్పులకు కేంద్రం అయితే అనుమతి ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఈ నేపథ్యంలో ఉద్యోగులకు సంబంధించి ఏదైతే నవంబర్ మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే నవంబర్ నెలకి ఇవ్వాల్సిన డిసెంబర్ ఒకటి నుంచి ఇవ్వాల్సిన జీతాలు పెన్షన్లు అయితే ఉన్నాయో వాటికి సంబంధించి మనకి ఇప్పుడైతే డబ్బులు అయితే విడుదల కాబోతూ ఉన్నాయన్నమాట అందరికీ కూడా. రాష్ట్ర ప్రభుత్వం మరో నాలుగు వేల కోట్ల రుణం తీసుకునేందుకు కేంద్ర ప్రభుత్వం నుంచి అనుమతి అయితే వచ్చింది. ఏటా రాష్ట్ర స్థూల ఉత్పత్తి అంచనాల ఆధారంగా రాష్ట్రంలో మూడు పాయింట్ ఐదు శాతం బహిరంగ మార్కెట్ రుణాలు తీసుకునేందుకు అవకాశం అయితే ఉంది, ఎఫ్ఆర్బిఎం అనమాట. అందులో భాగంగా ప్రస్తుతం ఆర్థిక సంవత్సరం తొలి తొమ్మిది నెలల్లోనే నలభై ఏడు వేల కోట్లకు అప్పులకు తొలుత అనుమతులు అయితే వచ్చాయి. ముఖ్యంగా జగన్ ప్రభుత్వంలోనే పంతొమ్మిది వేల కోట్ల అప్పులు సేకరించారు. ఆ తర్వాత కేంద్రం మరో ఏడు వేల కోట్లకు అనుమతి అయితే ఇచ్చింది. అవి కూడా కలిపి ఇప్పటి వరకు బహిరంగ మార్కెట్లో యాభై నాలుగు వేల కోట్లు అయితే రుణం తీసుకున్నారు. తాజాగా మళ్ళీ అనుమతులు రావడంతో ప్రభుత్వం ఈ మంగళవారం మనకి నాలుగు వేల నూట ఇరవై మూడు కోట్లు తీసుకుంటుంది. ఈ డబ్బులన్నీ కూడా ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి జీతాలు అయితే జమ చేస్తారన్నమాట, జీతాల పెన్షన్లను. సో ఇప్పుడే మనకి అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.